ఫ్రెండ్స్, భారీ వర్షాల ఎఫెక్ట్, పిడుగుపడి ఒకేసారి ముగ్గురు కనుమూత. ఈ విషయాలను తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏపీలో పలు జిల్లాల్లో వర్షం దంచి కొడుతుంది. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో వానజల్లులు కురుస్తున్నాయి. అయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఈ విషాదకర ఘటన చోటు చేసుకుంది. పిడుగులు పడి ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయం తెలిసి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్, నెల్లూరు, తిరుపతి, బాపట్ల, ప్రకాశం, వెస్ట్ గోదావరి, ఏలూరు జిల్లాలో భారీ వర్షం ప్రజలను వణికిస్తోంది. దీని కారణంగా రోడ్లన్నీ జలమయం అయ్యాయి. ప్రజలు తమ ఇళ్లలోంచి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. రోడ్లపై ట్రాఫిక్ జామ్తో ప్రయాణికులు అష్టకష్టాలు పడుతున్నారు. అయితే ఈదురుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. చెట్లు, హోర్డింగులు నేలకూలడంతో ప్రయాణికులు రాకపోకలకు అంతరం ఏర్పడింది. ఇది విజయవాడలో వర్షం కురుస్తూనే ఉంది. చాలా రోజుల నుంచి ప్రజలు ఎండ తీవ్రతతో ఇబ్బందులు పడుతున్నారు. ఉక్కు చెమటతో ఉక్కిరిబిక్కిరయ్యారు. అలాంటి సమయంలో రాష్ట్రంలో వర్షం పడడంతో కొంత ఉపశమనం మారింది. అయితే విజయవాడలో చిట్టినగర్, పటమట, అదేవిధంగా మొగలరాజపురం, పండిట్ నెహ్రూ బస్టాండ్ ప్రాంతాల్లో వర్షపు నీరు భారీగా వచ్చి చేరింది.